హాయ్ అండి. అందరూ బాగున్నారా? ఈ దీపావళి రోజు మనం ముందుగా అందరూ చేసుకునే రెసిపీ ఏంటి? గులాబ్ జామ్ కదా! ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకొస్తానని చెప్పాను కదా! అదేనండి గులాబ్ జాము. ఈ గులాబ్ జామ్ ఇంత రౌండ్‌గా, సాఫ్ట్‌గా, జ్యూసీగా ఎలా రావాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అందరికీ మీకు కొన్ని టిప్స్‌తో సహా చెప్తాను. చూసేద్దురుగాని వచ్చేసేయండి. ఇది నేనొచ్చేసి ఆల్రెడీ మా పిల్లల అదేనండి మా పెద్ద బాబు బర్త్‌డే రోజు చేశానని చెప్పాను కదా! చూసారా? అసలు కట్ చేయగానే ఎంత బాగా తెగిపోతుందో. అందుకని చెప్పేసి అందరూ చాలా బాగుందని చెప్పేశారు. ఇదొచ్చేసి నేను ఇన్‌స్టంట్ గులాబ్ జామ్ ప్యాకెట్లు మనకు మార్కెట్‌లో మీరు ఏ గులాబ్ జామ్ ప్యాకెట్ అయినా తీసుకోండి. ఈ ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని చేస్తున్నాననమాట నేను. నేను ఒక్క ప్యాకెటే తీసుకున్నాను. ఇప్పుడొచ్చేసి మాకు బాగా చలికాలం అండి. వెదర్ కూడా బాగలేదని చెప్పేసి నేను ఒక చిన్న ప్యాకెట్ ఒక్క ప్యాకెటే తీసుకొని చేస్తున్నాను. మీరు క్వాంటిటీ 2 ప్యాకెట్లైనా తీసి చేసుకోవచ్చు. నేను చెప్పే క్వాంటిటీ ప్రకారము మీరెన్ని తీసుకోవాలో మీకు ముందు చెప్తుంటానండి. నాకు ఇదిగో ఆ ఒక్క ప్యాకెట్‌కి ఈ చిన్న బౌలు వచ్చిందండి పిండి. ఈ బౌల్‌తోనే నీళ్ళ కొలత, పంచదార కొలత అన్నీ ఈ బౌల్‌తోనే చూపిస్తానండి మీకు. ఈ ఒక్క బౌల్ పిండితో నాకొక 15 ఉండల దాకా వచ్చినాయన్నమాట. ఈ పిండిని ఒక బౌల్‌లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పాను కదా! ఈ బౌల్‌తోనే మీకు పంచదార కొలత అలాగే వాటర్ క్వాంటిటీ ఎంత తీసుకోవాలో చెప్తాను. అది చూపిచ్చేస్తా వచ్చేసేయండి. ఇలాగ ప్యాన్ పెట్టుకొని ఫస్టు హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత ఈ బౌల్‌తో నేను ఫస్టు 2 కప్పుల పంచదార అయితే తీసుకున్నానండి. ఒక కప్పు పిండికి 2 కప్పుల పంచదార అయితే పర్ఫెక్ట్‌గా సరిపోతది. ఎవరైనా షుగర్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్పు వేసుకోండి ఈ కప్పుతో పాటు. అప్పుడు షుగర్ మీకు కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఇష్టపడే వాళ్ళైతే అలా వేసుకోవచ్చు. అలాగే 1.5 కప్పులు వాటర్ తీసుకున్నానండి ఇదే కప్పుతో నేను. ఒక కప్పు ఫుల్‌గా పోసి దాంట్లో ఒక హాఫ్ కప్పు అయితే వాటర్ పోసుకొని మొత్తం ఇలాగా కలయబెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని తిప్పుకోండి. ఈ వాటర్ మనకి పాకము, తీగ పాకం వచ్చే వరకు ఉంచాల్సిన పనేం లేదండి అసలు. మనం ఏందంటే ఆ పంచదార ఆ వాటర్‌లో కరిగిపోతే సరిపోతది అంతేను. కరిగిన తర్వాత ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ అట్లాగా ఆ వాటర్ ఏందంటే కొంచెం మనకి జిగటగా అనిపించాలనమాట. మనం పట్టుకున్నామనుకోండి మనకి కొద్దిగా అతుక్కుంటున్నట్టు రావాలి కానీ తీగ పాకము వచ్చేదాకా ఉందనుకోండి మీకు ఉండలు వేస్తే అది ఆ పాకం అనేది పీల్చదండి. ఉండ అనేది పీల్చదు మనకి ఆ గులాబ్ జాములు. అందుకని చెప్పేసి మనకి ఓన్లీ ఏందంటే పట్టుకున్నప్పుడు జిగట తగిలితే సరిపోతదండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అదిగో చూసారా? అట్లాగా 2 ఫింగర్స్‌తో ఇట్లా పట్టుకుంటే మనకు అలా అతుక్కుంటూ ఉంటే సరిపోతదండి. తీగ పాకం వచ్చిందాకా ఉంచితే ఏమవుతదంటే మీకు గులాబ్ జాములు మనం అందులో వేసినప్పుడు అవి పీల్చుకోకుండా గట్టిగా వస్తదండి. అందుకని చెప్పేసి ఇట్లా మన ఫింగర్స్‌కి అట్లాగా మనకి అతుక్కుంటున్నట్టు ఉంటే ఇంకా మనకి పర్ఫెక్ట్‌గా సరిపోయినట్టేనండి. దీంట్లో అయితే నేను యాలుక్కాయలు దంచుకొని ఆ పొడైతే దీంట్లో వేసుకుంటున్నాను. కావాలంటే దీంట్లో రోజ్ వాటరను, కుంకుమ పువ్వైనా కొద్దిగా వేసుకోవచ్చండి. నేనైతే అవేం వేయట్లేదు. నాకైతే ఇంకా అది పర్ఫెక్ట్‌గా సరిపోయిందండి. ఇదిగో మళ్ళీ అవన్నీ వేసిన తర్వాత ఒక్కొక్క 5 నిమిషాలు ఉంచి నేనైతే కొంచెం మరిగించుకున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ గెంటె మీదైతే మీకు క్లియర్‌గా కనిపిస్తుందని చెప్పేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇంక అట్లా వస్తే సరిపోయిద్దండి. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు అయితే మరగనీయొద్దు. మళ్ళీ మనం ఎక్కువసేపు ఉంచామనుకోండి, మనకిట్లా వాటర్‌లా కనిపించినా ఆరే కొద్దీ అది గట్టి పడిపోతదండి. గట్టిగా అయిపోతది. మనకి ఆ గులాబ్ జాములు వేసినా గూడా ఇంకా అది పాకంలాగా ఉండదనమాట. అందుకని చెప్పేసి ఆఫ్ చేసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకా మనం గులాబ్ జామ్‌కి పిండి పక్కన పెట్టాం కదండీ! దాన్ని ఎట్లా కలుపుకోవాలో చూపిచ్చేస్తాను. ఈ పిండిలో ఇప్పుడు కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలండి. నేనొచ్చేసి అదే గిన్నెతో నేను ఇదిగో కప్పు నిండా పాలు తీసుకున్నాను. ఈ పాలొచ్చేసి నేను హాఫ్ కప్పు పాలు తీసుకుంటే, ఒక పావు వంతు వాటర్ తీసుకున్నానండి. 2 వాటరు, పాలు 2 మిక్స్ చేశాననమాట. కాచి చల్లార్చిన పాలండి అవి. గోరువెచ్చగా ఉండాలి. మరీ హీట్‌గా ఉండకూడదు. అలాగే మనం చపాతీ పిండి కలుపుతాం చూసారా? అంత గట్టిగా ప్రెస్ చేస్తూ గూడా ఈ పిండినైతే కలపద్దండి. ఎందుకంటే అలా కలిపితే మనకి లోపలంతా ఏందంటే ఉండ సరిగా రాదనమాట. అలా కలుపుకోవద్దు. మృదువుగా చేతి వేళ్ళతో కలుపుకోండి. ఇదిగో నేను చూసారా అలా కలిపేసేసి ముద్ద చేసేసుకొని, ఇది తడి క్లాత్ అండి. తడి చేసి పిండి మళ్ళీ దాని మీద పిండంతా ఆరిపోకుండా ఉంచటానికి అలా పెట్టుకున్నాను. ఇదిగో పాలైతే నాకు ఇదిగో చూసారా హాఫ్ కప్పే సరిపోయినాయండి. హాఫ్ బౌలే. కాబట్టి మీరు హాఫ్ తీసుకుంటే సరిపోతదండి క్వాంటిటీ. బౌల్ నిండా తీసుకోవాల్సిన పనైతే లేదు. ఇప్పుడు మీకొక చిన్న చిట్కా చెప్తానండి. ఈ పిండి ఎవరికైనా లూజ్ అయిపోయి ఇంక ప్యాకెట్ లేదు అనుకున్నారనుకోండి, మన దగ్గరొచ్చేసి మిల్క్ పౌడర్ ఉంటుంది కదా! దాన్ని కొద్దిగా ఆ పిండిలో చేరుస్తూ మనకి ఉండొచ్చిందాకా కలుపుకోవాలండి. అందుకే మనం చూసి జాగ్రత్తగా లూజ్ కాకుండా పిండి కలుపుకోవాలి. అంటే పిండి లేనప్పుడు మనకు ఉపయోగపడిద్దని చెప్పేసి ఈ చిన్న టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. నాకైతే పర్ఫెక్ట్‌గా ఆ పిండి సరిపోయిందండి. నేనైతే ఏ పిండి చేర్చలేదు. ఎందుకంటే నా క్వాంటిటీ తెలుసు కాబట్టి. ఎవరికైనా యూజ్ ఉంటదేమోనని ఈ చిన్న టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇందాక కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. దీన్నొచ్చేసి మనం గట్టిగా అరచేత్తో ప్రెస్ చేసుకుంటూ మంచిగా రౌండ్ షేప్‌లో వచ్చేటట్లు మనం ఉండలనైతే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇదిగో చూసారా? ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా చూసుకోవాలండి. మళ్ళీ ఎక్కడైనా మనకి క్రాక్స్ ఉన్నాయనుకోండి, మనం ఆయిల్లో వేసినప్పుడు ఏమవుతుందంటే ఉండ అనేది విడిపోతుందండి. విడిపోయి విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి క్రాక్స్ ఎక్కడా లేకుండా ఉండైతే సాఫ్ట్గా నీట్గా కలుపుకోవాలి. మీకు ఇంకోటి ఎట్లా కలపాలో చూపిస్తున్నాను చూడండి. మనకి ఎప్పుడైనా పిండి ఇట్లాగా అరచేతి మధ్యలో ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి రౌండ్ షేప్లో క్రాక్స్ ఎక్కడ లేకుండా వస్తాయండి. ఈ పిండి పొడిగా ఉందనుకోండి ఎవరికైనా, దాంట్లో మళ్ళీ కొంచెం పాలు పోసుకొని పిండి అంతా కొంచెం కలుపుకోండి. అప్పుడు మనకి కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది. ఇదిగో చూసారు కదండి, ఇలాగా రౌండ్ షేప్లో క్రాక్స్ ఎక్కడా లేకుండా అన్ని ఉండలని ఇలానే కలుపుకోవాలి. ఇదిగోండి, నేను అన్నీ ఇలా రెడీ చేసుకొని మళ్ళీ ఆ తడి క్లాత్ వేసుకొని పక్కనైతే పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఆయిల్ అనేది మనకి మరీ హైలో హీట్ అవ్వకూడదు, అలా అని లోలో ఉండకూడదు. ఇదిగో మీడియంలో ఆయిల్ అనేది హీట్ అవ్వాలండి. ఇదిగో నేను ఒక్కొక్కటి చూసారా డ్రాప్ చేస్తా ఉన్నాను ఆయిల్లో. ఆయిల్ బాగా హీట్ అయినాక వేసామనుకోండి, పైన కలర్ వచ్చేసి లోపల అనేది మనకి ఉడకదన్నమాట. ఉండ అట్లానే పిండిగా మొత్తం మిగిలిపోయి వస్తుంది. లేదు మరీ లోలో పెట్టి వేసామనుకోండి, బాల్స్ అనేవి క్రాక్స్ వచ్చేస్తాయండి. వచ్చేసి పగిలిపోయి విడివిడిగా వచ్చేస్తాయి. అందుకని ఆయిల్ అనేది మనము మీడియం హీట్లో హీట్ చేసుకోవాలండి. ఈ బాల్స్ వేసిన వెంటనే గెంటె పెట్టి తిప్పేయమాకండి. నాకు కొద్దిసేపు తర్వాత నేను గెరిటె పెట్టి అయితే తిప్పుతున్నాను. ఎందుకంటే నాకు బాల్స్ వచ్చేసి కొంచెం ఒక సైజులో ఉబ్బిని చూసారా, అందుకని నాకు ఆ గెంట పెడుతుంటే అవ్వట్లేదని చెప్పేసి ఇలాగ అట్లకాడ ఒకటి తీసుకొని మధ్యలో నూనెని కదుపుతూ వాటిని అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలండి. ఇదిగో చూసారా, నాకు వచ్చేసి ఈ కలర్లో వచ్చేసినాయి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బాల్స్ అన్నీ ఉడికించుకోవాలండి, లేదంటే లోపల ఉడకవు. చూసారా, పర్ఫెక్ట్గా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న షుగర్ సిరప్లోకి వెంటనే వేసేసేయాలండి. షుగర్ సిరప్ కూడా మనకి గోరువెచ్చగా ఉండాలి. ఎవరికైనా ఆరిపోతే మళ్ళీ ఇంకొకసారి హీట్ చేసుకొని గోరువెచ్చగా అయిన తర్వాత ఈ ఆయిల్లో నుంచి తీసిన వెంటనే అవన్నీ అట్లా వేసేసి మూత పెట్టేసేసేయండి. అలానే మిగతా బాల్స్ అన్నీ కూడా ఇలానే వేయించుకోవాలండి. ఆయిల్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అది పెట్టుకున్న తర్వాత మిగతా బాల్స్ వేసుకోవాలి. తర్వాత ఇవి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. అంతేగాని ఆయిల్ అయితే ఎక్కువ హీట్ అవ్వకూడదండి రెండోసారి కూడా, లేదంటే బాల్స్ అనేవి లోపల ఉడకవు. ఇదిగోండి, రెండోసారి కూడా నాకు ఇట్లాగా పర్ఫెక్ట్గా చాలా చక్కగా ఉడికిపోయినాయండి బాల్స్ అన్నీ కూడా. వీటిని కూడా తీసిన వెంటనే ఆ సిరప్లో అయితే నేను వేసేసుకున్నానండి మిగతా అన్నీ కూడా. ఇలా అన్ని బాల్స్ వేసుకున్న తర్వాత వీటిని 4 అవర్స్ అయితే కదిలించకుండా అలా పక్కన పెట్టుకోవాలండి. మీకు 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగైతే అన్నీ నానిపోవాలండి. లోపల మనకి ఈ సిరప్ అంతా కూడా మనకు ఆ బాల్స్ అన్నీ పీల్చుకుంటాయి.
చాలా చక్కగా వస్తాయండి. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ఇలా చేసుకోండి. వంట రాని వాళ్ళు, గులాబ్ జాములు ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్‌గా వస్తాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ గులాబ్ జామ్ అనేది క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్ షేప్‌లో రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ కొలతలతో సహా చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్‌గా గులాబ్ జాములు రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు, బ్యాచిలర్సు, లేదు గులాబ్ జాములు మాకెప్పుడు విడిపోతా వస్తాయి, పాకం సరిగా కుదరదనేవాళ్ళు నేను చెప్పిన టిప్స్ కొలతలతో చేసుకోండి. చాలా చక్కగా వస్తాయి. ఇంకా ఏ ఫెస్టివల్‌కైనా ఈజీగా చేసేయగలరనమాట. సరేనండి, అయితే ఈ గులాబ్ జాముల రెసిపీ చూసేసారు కదా! అందరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్‌లో తెలపండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాము. ఉంటానండి. బాయ్.